శ్రీ ధునివాలా దాదా గారి దివ్య చరిత్ర అధ్యాయం 1. బాల్యము. మత సామరస్యమే తమ అవతార కార్యంగా గల దత్తావతారాలైన శ్రీ షిరిడీ సాయి, శ్రీ అక్కల్కోట స్వామి, సంత్ కబీరు వంటి మహనీయుల తల్లిదండ్రుల గురించి గాని, జన్మ వివరములు గాని, వారి మతముల కులముల గురించి గాని లోకమునకు వెల్లడి కాలేదు. తమ అవతార కార్యమైన సర్వమానవ సౌభ్రాతృత్వాన్ని బోధించుటకు భూమిపై వెలసిన పరంబ్రహ్మ స్వరూపులు ఒక మతానికి కులానికి చెంది ఉండడం వారి లోక కళ్యాణ కార్యానికి వెలితే అవుతుంది. కనుకనే వీరి తల్లిదండ్రులను గురించి కానీ కులమతాలను గురించి కానీ ఏ గ్రామానికి చెందినవారు కూడా వీరు వెల్లడించలేదు. ఇదే విధంగా శ్రీ ధునివాలా దాదా గారు కూడా ఎవరి బిడ్డడో, ఏ కులమతానికి చెందినవారో ఎవరికీ తెలియదు. మన కథానాయకుడైన శ్రీ ధునివాలా దాదా గారి గురువు గారి పేరు శ్రీ గౌరీ శంకర్ మహారాజ్ గారు. వీరు మహారాష్ట్రమునందలి నర్మదా నదీ తీరమున నివసించిన గొప్ప సిద్ధపురుషులు. హోషంగాబాద్నకు 14 మైళ్ళ దూరంగా గల కౌసర్ అనే గ్రామంలో వీరు నేటికి జీవసమాధిలో ఉన్నారు. నేటికి వీరి సమాధి ఆర్తుల పాలిటి కల్పవృక్షమై వెలుగుచున్నది. శ్రీ గౌరీ శంకర్ మహారాజ్ గారికి నర్మదా నదీ తీరంలో 7-8 సంవత్సరాల పిల్లవాడుగా శ్రీ ధునివాలా దాదాగారు కనిపించారు. ఈ బాలకుడే తన పీఠమునకు వారసుడని తన దివ్య దృష్టితో తెలుసుకున్న గౌరీశంకర్ మహారాజు గారు పరమానందంతో ఆ బాలుని ఆలింగనం చేసుకుని మాధవుడని పేరు పెట్టెను. సన్యాస దీక్షా సమయమున శ్రీకృష్ణానంద అని నామకరణము చేసెను. కాలాంతరంలో వీరు సాధుమిత్రులు వీరిని శ్రీ కేశవానంద అని కూడా పిలిచేవారు. చివరకు భక్తులు వీరిని శ్రీ ధునివాలా దాదా గారని ప్రేమతో పిలుచుకునేవారు. వీరు నిరంతరము ధుని అంటే అగ్నిని వెలిగించుకొని ఉండుటయే ఇందుకు కారణము. మాధవుడు క్రమక్రమంగా ఆ ఆశ్రమమునకే గాక సకల సృష్టికే వెలుగై ప్రకాశింపసాగెను. అచిరకాలములోనే వేదాధ్యయనము కొరకు కాశీక్షేత్రమునకు పంపబడెను. అచ్చట వీరు సరస్వతి వరప్రసాదిగా గుర్తింపబడి అతి స్వల్పకాలంలో ఆచార్య పదవికి డిగ్రీ సంపాదించుకుని తిరిగి గురు సన్నిధి కరుదించెను. శ్రీ దేవానంద్, శ్రీ బ్రహ్మానంద్ అను మహనీయుల కడ వీరు మహనీయుల కడ వీరు హఠయోగం అభ్యసించారు. బ్రహ్మ ముహూర్తమున నిద్రలేచినది మొదలు అర్ధరాత్రిన పరుండు వరకు విరామము లేకుండా కర్మకాండ అధ్యయనము, గురుసేవ, సాధుసేవ, నర్మదా స్నానము, వ్యాయామము, ప్రాణాయామము మొదలైన కార్యక్రమంలో నిమగ్నమై ఉండేవారు. వీరి గొప్పదనానికి ముగ్ధుడైన శ్రీ గౌరీశంకర్ మహారాజు గారు వీరికి ఆశ్రమ వంటగది బాధ్యత అప్పగించెను. సింహాల కాపల. పరతత్వాన్ని పొందాలనే తీవ్రకాంక్షతో చాలాసార్లు రాత్రి సమయంలో సమీప అడవులకెళ్ళి తీవ్ర ధ్యానంలో మునిగిపోయేవారు. అలాంటప్పుడు వారికి కాలగతి కానీ పరిసరములు కానీ తెలిసేవి కావు. రాత్రంతా రెండు సింహాలు వచ్చి వారికి ఇరువైపులా కూర్చుని కాపలా కాచి తెల్లవారగానే అడవిలోకి వెళ్ళేవి. శ్రీ దాదాగారి కొరకు వెతుకుచున్న సాధువులు ఆ సింహాలను చూచి భయభ్రాంతులయ్యారు. ఆత్మే అన్ని జీవులలోనూ ఉంది కనుక మీరు భయపడవలసిన పని లేదు అని చెప్పి వారిని ఊరడించారు. ఒక్కొక్కప్పుడు శ్రీ దాదాగారు తన్మయులై సాధు సంగమంలో పరవశించి పాడేవారు. ఆ సాధువులందరూ ఆ దివ్యగానం విని ఈ లోకాన్నే మరిచేవారు. దినచర్య. వీరికి ఎప్పుడూ నిద్ర రావడం అంటూ ఉండేది కాదు. ఆధ్యాత్మికంగానూ మానసికంగానూ శారీరకంగానూ కష్టపడవలసి వచ్చినప్పుడు వీరెన్నడూ హృదయ దౌర్బల్యం చూపించి ఎరుగరు. ప్రాతకాలమున 4 గంటలకు నిద్రలేచి స్నానానంతరం గంటల తరబడి ప్రాణాయామం చేసేవారు. ఆ తర్వాత 1000 బస్కీలు, 1000 గుంజిళ్ళు తీసేవారు. పగలు 2 గంటల సమయంలో సాధారణ భోజనాన్ని చాలా స్వల్పంగా మాత్రమే భుజించేవారు. సాయంకాలం 5 గంటలకు స్నానానంతరం సంధ్యావందనము, ప్రాణాయామము చేసేవారు. రాత్రి 7 గంటలకు నర్మదామాత పూజ, హారతి చేసేవారు. ఆ తరువాత రాత్రి 11 గంటలకు వరకు ఆసు కవిత్వంగా స్తోత్రాలు చదివేవారు. శ్రీ దాదాగారు ఎప్పుడూ ఏకాంత ప్రియులు. ప్రపంచమంతా నిద్రించు అర్ధరాత్రి సమయమున నర్మదామాతకు ఏకాగ్ర మనస్సుతో స్తోత్రము చేయుచు ఆ తల్లిని ప్రసన్నము చేసుకొనుచుండెడివారు. నర్మదా నది ఇసుక నీరు కలిపి చక్కెర, నెయ్యి, జీడిపప్పు, ద్రాక్షల గల మధురమైన హల్వా తయారు చేసి నిద్రించు సాధువులందరికీ తలల దగ్గర ఆకుల్లో పెట్టేవారు. పిన్న వయస్కుడైన శ్రీ దాదాగారి యోగశక్తులెరగని ఆశ్రమ సాధువులు ఆశ్రమ వంటగదిలోని వస్తువులు దుబారా చేయుచున్నాడని గురువుగారైన శ్రీ గౌరీశంకర్ మహారాజ్ గారికి ఫిర్యాదు చేశారు.
సర్వజ్ఞులైన శ్రీ గౌరీశంకర్ మహారాజు గారు శ్రీ దాదాగారి గొప్పతనం అందరికీ వెల్లడి చేయు తలంపుతో అందరి సమక్షమున శ్రీ దాదాగారిని ఈ విషయమై ప్రశ్నించారు. తాను ఆశ్రమ పదార్థాలు వాడటం లేదనియు, నర్మదామాత కృప వల్లనే తనకు ఆ ప్రసాదం లభించుచున్నదనియు చెప్పి సాధు సంగమము సమక్షంలో నర్మదామాత ఇసుక నీరు కలిపి హల్వా సృష్టించారు. ఈ అద్భుతము గాంచిన సాధు సంగము భక్తి ప్రపత్తులతో శ్రీ దాదాగారికి ప్రణమిల్లారు. గురుదేవులు తమ ప్రియ శిష్యుని ఆలింగనము ఒనర్చెను. కార్యదీక్ష, నిస్వార్థత, గురుభక్తి, గురుసేవ, గురు మర్యాద మొదలైన సద్గుణాల రాశి అయి శ్రీ దాదాగారు ప్రఖ్యాతిగాంచారు. గురుకృప వలన వారి యోగాభ్యాస కాలమున వారు భూమిపై 10 అడుగుల ఎత్తు వరకు పైకి లేచి బాలయోగిగా పేరు పొందారు. శ్రీ దాదాగారు అప్పుడప్పుడు భయంకర అరణ్యముల్లోకి వెళ్ళి ఎన్నో రోజుల పాటు సమాధినిష్ఠులై ఉండేవారు. ఒకరోజు వారట్టి సమాధినిష్టలో ఉండగా ఒక కుండ చిలువ వీరి ఎడమకాలు మింగసాగింది. ఆ దృశ్యమును చూచిన పశువుల కాపర్లు గ్రామస్తుల సహాయంతో పెద్ద శబ్దము చేయగా శ్రీ దాదాజీ గారికి బాహ్య ప్రజ్ఞ కలిగి కాలు ఝాడించారు. పాము వెళ్ళిపోయింది. కానీ వీరి చిటికెన వేలి పక్క వేలును అప్పటికే పాము జీర్ణం చేసుకున్నది. సాధుమిత్రులందరూ వీరిని తిరిగి ఆశ్రమంనకు తీసుకుపోయారు. అటు తర్వాత కొన్నాళ్లకు మరలా శ్రీ దాదాజీ గారు ఆశ్రమంలో కనిపించనందున సాధుమిత్రులందరూ కలవరపడసాగిరి. ఆ ఘోరారణ్యంలో కొన్ని రోజుల పాటు నలుమూలలా గాలించిరి. చివరకు ఒక చోట వారు శ్రీ దాదాజీ గారిని మృతదేహమును చూచారు. వారి శరీర ఛాయ పాము కాటు వేసిన చోట కారి ఎండిపోయిన రక్తమును బట్టి శ్రీ దాదాగారు పాము కాటుచే మృతి చెందారని తలచి మిత్రులందరూ ఎంతో దుఃఖంతో ఆ కళేబరమును సమీపమునందలి నర్మదా నదిలో జలసమాధి గావించి ఆశ్రమం చేరిరి. పై సంఘటన జరిగిన తరువాత కొన్ని వారములకు శ్రీ దాదాజీ గారు హోషంగాబాదులో రామఫల్ అనే పేరుతో దర్శనమిచ్చి భక్తులను అనుగ్రహింప మొదలుపెట్టారు. ఈ విధంగా మరణానంతరము పునర్జీవితులవడం యోగపూర్ణులైన మహనీయులకు తప్ప సామాన్య మానవులకు సాధ్యం కాదు కదా. అయితే ఈ సమయంలో శ్రీ దాదాగారు బాలోన్మత్త పిశాచ దశలో ఉండేవారు. కొంతమంది అజ్ఞానులు వారి వారి సంస్కారమును అనుసరించి ఆ మహనీయుని విమర్శిస్తూ పాపాన్ని మూటగట్టుకునేవారు. ఈ దశలో వీరు చిన్న పిల్లలకు కోరిన మిఠాయిలను సృష్టించి ఇచ్చుచున్నందున వారెప్పుడూ వీరి వెంట ఉండేవారు. శ్రద్ధాభక్తులు గల కొందరు జనులు వీరి పాదధూళి గ్రహించి కృతార్థులగుచుండిరి.
అసంఖ్యాకమైన వీరి దివ్యలీలల్లో ఒకటి రెండు స్మరించటం మంచిది. హోషంగాబాదులో వీరు ప్రభుత్వాధికారులు అనుమతి లేకుండా వారి వాహనములెక్కి తిరిగేవారు. ఒకరోజు అధికారులు కూడబలుక్కొని వీరిని జైల్లో బంధించారు. మరుక్షణంలో వీరు నవ్వుచు జైలు వెలుపల దర్శనమిచ్చి వారిని సంభ్రమాశ్చర్యంలో ముంచారు. ఒక పేద విద్యార్థి వీధి దీపపు వెలుతురులో చదువుకుంటూ ఉండగా పోలీసులు అతన్ని అనుమానించి స్టేషన్కు తీసుకువెళ్లి బాగా కొట్టారు. ఈ విషయం శ్రీ దాదాగారికి తెలిసి తన చేతి కర్రతో పట్టణములోని అనేక దీపములను బద్దలు కొట్టెను. కనుక సబ్ ఇన్స్పెక్టర్ శ్రీ దాదాగారిని జైల్లో బంధించారు. జైలు వెలుపలకు రాగానే ఆ ఇన్స్పెక్టర్నకు శ్రీ దాదాగారు నవ్వుచూ రోడ్డు మీద కనిపించారు. ఆ అధికారి పరుగున పోయి జైల్లో చూస్తే అక్కడ కూడా శ్రీ దాదాగారే ఉన్నారు. మతిపోయిన పోలీసు ఇన్స్పెక్టర్ శ్రీ దాదాగారిని జైలు నుండి వదిలిపెట్టి క్షమాపణ చెబుతూ దయచేసి దీపాలు పగలగొట్టి నష్టము కలిగించవద్దని ప్రార్థించాడు. రెండవసారి మృత్యువుపై ఘన విజయం. ఈ విధంగా కొంతకాలం హోషంగాబాద్లో తన దివ్యలీలలతో భక్త సముద్ధరణ గావించగా ఆ ప్రదేశము వదిలి వెళ్ళవలనని నిశ్చయించుకున్నారు. ఒకరోజు వారు ఒక అలౌకిక స్థితిలో సంచరిస్తూ ఆ పట్టణములోని ఒక బావిలో పడి పరమపదించారు. పోలీసు వారి పర్యవేక్షణలో ఆ నగరములోని భక్తులందరూ అశ్రుతర్పణాలతో శ్రీ దాదాగారి భౌతిక కాయాన్ని సమాధి చేసి పూజాధికములు నిర్వర్తించారు. నగరమంతా తమ ప్రియబాంధవుని కోల్పోయామని శోకసాగరంలో మునిగిపోయింది. తల్లిని కోల్పోయిన బిడ్డల వలె పిల్లలంతా శ్రీ దాదాజీ గారి కొరకు దుఃఖించారు. అమాయకులైన జనసందోహమునకు శ్రీ దాదాగారి నిజస్థితి తెలిసే ప్రసక్తే లేదు కదా. సకల సృష్టి తామేనని అనుభవజ్ఞానము గల మహనీయులకు మరణమెక్కడిది? ఇట్టి మహనీయులు శరీరము చాలించాక కూడా కోరిన చోట శరీరంతో భక్తులకు దర్శనమియ్యగలరు. అట్టి వారి మహాద్భుత దివ్యస్థితినే శాశ్వత దేవరాజ్యమని, మృత్యువుపై వారు సాధించిన ఘన విజయమని ఆచార్య శ్రీ భరద్వాజ గారు పేర్కొన్నారు. శ్రీ దాదాగారు ఒకసారి కాదు గదా, అనేక సార్లు పోలీసుల సమక్షమున సమాధి చేశాక తిరిగి పునరుద్ధానమై మన మధ్య సంచరించారు. ఇదే దత్తావతారాల యొక్క విశిష్టత. పై సంఘటన జరిగిన తరువాత కొద్ది రోజులలోనే సోహగ్పూర్ అడవులలో తిరిగి ప్రత్యక్షమై తన దివ్యలీలలు చూపసాగారు. ఈ వార్త గ్రామ గ్రామంలో మార్మోగిపోయింది. శరీరం వదిలాక పునరుద్ధానమైన ఈ మహనీయుని దర్శనానికి గ్రామ గ్రామాలే తరలివచ్చాయి. పోలీసు వారి సమక్షంలో సమాధి చేయబడిన శ్రీ దాదాగారి ఈ విధంగా పునర్జీవితులవడం పోలీసు శాఖ వారికి దిగ్భ్రమ కలిగించింది.
సోహగ్పూర్లో శ్రీ దాదాగారు ఆశ వదిలిన రోగులకు స్వస్థత కూర్చుట, మనశ్శాంతి ప్రసాదించటం వంటి అలౌకిక లీలలు ప్రదర్శిస్తూ వేల మందికి ప్రీతిపాత్రులయ్యారు. ప్రేమదాసును భక్తుడు తన నిజమైన భక్తి శ్రద్ధలనే దక్షిణగా సమర్పించి శ్రీ దాదాగారిని తన హృదయంలో బంధించుకున్నారు. ప్రేమదాసు కడు పేదవాడైనప్పటికీ అతని శ్రద్ధాభక్తులకు సంతృప్తి చెందిన శ్రీ దాదాగారు అతని కోరికను అనుసరించి నరసింగపూర్ చేరారు. ప్రేమదాసు ఊరంతా అప్పులు చేసి నిండైన భక్తితో శ్రీ దాదాగారికి ఆతిథ్యమిస్తూ ఉండేవాడు. అతనికి ఆ గ్రామంలో అప్పే పుట్టని పరిస్థితి ఏర్పడింది. సర్వసాక్షి అయిన శ్రీ దాదాగారికి తెలియనిదేముంది? ఒకరోజు శ్రీ దాదాగారు నర్మదా మాత నది ఇసుకను తెప్పించి అందరి సమక్షంలో ఆ ఇసుకను తన స్పర్శ మాత్రం చేత బంగారంగా మార్చి ప్రేమదాసుకిచ్చి రుణా బాధను తొలగించుకొమ్మని ఆశీర్వదించారు. శ్రీ దాదాగారి దివ్య మహిమకు ఆకర్షితులైన వేల మందికి భక్తి మార్గము అనుసరింపసాగారు. వీరంతా ఒక గురు పూర్ణిమ రోజు శ్రీ దాదాగారి నుండి మంత్రోపదేశం పొందవలనని నర్మదా నది యొక్క బ్రాహ్మణ ఘాట్ యొద్దకు శ్రీ దాదాగారిని భజనలతోనూ ఆనందోత్సాహములతోనూ తీసుకువచ్చారు. భక్తి పారవస్యముతో భక్తులు చేయు సంకీర్తన భజనలకు తన్మయులైన శ్రీ దాదాగారు నదిలో దిగి ఆనందోత్సాహములతో జలక్రీడలాడసాగారు. భక్తుల జయ జయ ధ్వానాలతో దిక్కులు మారుమోగుతున్నాయి. ఆ పారవస్యంలో శ్రీ దాదాగారు అధికంగా నీరు త్రాగి మేమిప్పుడు సమాధిలోకి పోవుచున్నాము అని పిచ్చివాని వలె ముమ్మారు కేకలు పెట్టి వాంతి చేసుకున్నారు. మరుక్షణమే స్పృహ కోల్పోయి నీటిలో పడిపోయారు. ఆనంద పారవశ్యంతో మొదలైన గురు పూర్ణిమ ఆ విధంగా వేల మందికి భక్తుల అశ్రుతర్పణాలతో ముగిసింది. పోలీసు వారి పర్యవేక్షణలో శ్రీ దాదాజీ గారి శరీరాన్ని 3 రోజులు భద్రంగా ఉంచారు. ఎందుకంటే వారి శరీరంలో జీవలక్షణాలు లేకున్నా గాని ఉష్ణం తగ్గలేదు. నాలుగవ నాడు వేలాది మంది భక్తులు పుష్పాంజలులు సమర్పిస్తూ ఉండగా వారి భౌతిక కాయాన్ని పోలీసుల సమక్షంలో సమాధి చేశారు. ఇప్పటికే 3 మార్లు సమాధి నుండి పునరుద్ధానమైన శ్రీ దాదాగారికి సమాధి కూడా మరొక పూల పల్లకి మాత్రమేనని అమాయకులైన భక్తులు తెలుసుకోలేక దుఃఖసాగరంలో మునిగిపోయారు. కానీ నిత్యసత్యులైన శ్రీ దాదాగారు జనన మరణాలకు అతీతులు. అటు తర్వాత ఒక సంవత్సరమునకు శ్రీ దాదాగారు దిగంబర్లై సిరిసిరి సింధూర్ అను గ్రామంలో కేశవానంద్ అను పేరుతో అద్భుత లీలలు ప్రదర్శించి మధ్యప్రదేశ్ రాష్ట్రాన్నే గాక ఇతర చుట్టుపక్కల గ్రామాలను కూడా సంభ్రమాశ్చర్యముల్లో ముంచివేశారు.
సిరిసిరి సింధూర్ గ్రామంలో శ్రీ దాదాగారు చూపర్లకు దిగంబరులైన పిచ్చివాని వలె కనిపించినప్పటికీ వారు అనుగ్రహించిన దివ్యలీలల ద్వారా అనతి కాలంలో వారి ఖ్యాతి నలుదిశలా వ్యాపించసాగింది. శ్రీ దాదాగారు గుడ్డివారికి చూపునివ్వడం, దరిద్రులకు సిరి సంపదలను అనుగ్రహించటం, మొండి వ్యాధులను నయం చేయడం, ప్రేతబాధలు తొలగించటం లాంటి ఎన్నో దివ్యలీలలు చూపారు. దైవశక్తిని నిరూపించారు. 1907వ సంవత్సరంలో శివలాల్ పటేల్ అను భక్తుడు శ్రీ దాదాగారిని సాయి ఖేడా అను పుణ్యక్షేత్రమైన కేతించి భక్తులను అనుగ్రహించమని వేడుకున్నారు. శ్రీ స్వామి మదనానంద్, శ్రీ మగనీసు బాబా, శ్రీ స్వామి నరహరియానంద్ అను మహాత్ముల నివాసమైన సాయి ఖేడా క్షేత్రంలో తన అవతార కార్యం సాగించారు. కులమతాలకు అతీతంగా వారు సాగించిన దివ్యలీలలు రాబో అధ్యాయంలో చూస్తాము. జై సాయి మాస్టర్.